ఎస్ వెనుకబడిన రాష్ట్రమైన బీహార్ నుంచి అత్యధికంగా ఐఏఎస్లు వస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అక్కడ ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వల్లే ఎక్కువ మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు వస్తున్నారని పేర్కొన్నారు. ప్రజాభవన్లో నిర్వహించిన రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇక సివిల్స్ మెయిన్స్ ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూకు ఎంపికైన ఇరవై మంది అభ్యర్థులకు ఆర్థిక సాయం అందించారు. ఒక్కొక్కరికి లక్ష చొప్పున ఇచ్చారు.
నుంచి ఆర్థిక సహాయాన్ని అందించాలని మొదటి విడత లక్ష రూపాయలు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు సరిపోతాయంటే ఒకవేళ సరిపోకపోవచ్చు. కాకపోతే ఈ ప్రభుత్వము మాకు అండగా నిలబడ్డది, ప్రభుత్వం మమ్మల్ని ఆదుకుంటుంది అని ఒక మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడం కోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీరు భవిష్యత్ కార్యాచరణను మీరు సిద్ధం చేసుకోవాలి. ఈరోజు మీరు టాప్ ర్యాంక్లో వచ్చి తెలంగాణ రాష్ట్రానికి వచ్చి సేవలు అందిస్తే మంచిది. పది సంవత్సరాలు పేరుకపోయిన నిర్లక్ష్యాన్ని పోటీ పరీక్షలు నిర్వహించుకుంటూ ఉన్న ఖాళీలను అన్నిటిని కూడా లెక్కగట్టి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పోస్టులకు ఇంతవరకు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఐదు వందల అరవై మూడు నియామకాలు ఎప్పుడూ జరగలేదు. మొదటిసారి ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ పో పోస్టు ఖాళీలను రాబోయే రెండు నెలల మన నియామకాలు చేపట్టబోతున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు ప్రభుత్వంలో వస్తున్న ఖాళీలను అన్నిటిని కూడా క్రమపద్ధతి తప్పకుండా క్యాలెండర్ డేట్స్ ప్రకారం నోటిఫికేషన్స్ ఇచ్చి నియామకాలు చేపట్టడానికి అన్ని రకాల సహకారాలు, అన్ని రకాల నిర్ణయాలను తీసుకొని ముందుకు వెళ్తున్నాము.
సింగరేణి సంస్థ నుంచి సివిల్స్ అభ్యర్థులకు సాయం చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. బీహార్ను స్ఫూర్తిగా తీసుకుని తెలంగాణలో ప్రోత్సాహకాలు ఇస్తున్నట్లు చెప్పారు. ఇక దీన్ని ఆర్థిక సాయంగా కాకుండా ప్రోత్సాహకంగా భావించాలన్నారు. తెలంగాణ అధికారులు కేంద్రంలో ఉన్న రాష్ట్రం కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఇక తమ ప్రభుత్వం వచ్చాక ఏడాదిలో యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చామన్నారు. ఇది దేశంలోనే రికార్డు అని తెలిపారు. పదేళ్లలో పేరుకుపోయిన ఖాళీలను భర్తీ చేస్తూ ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తున్నామన్నారు. దేశానికే తెలంగాణ ఆదర్శంగా నిలబడిందని అన్నారు.
సింగరేణి కాలేజీకి సంబంధించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధినేతలు సింగరేణి గురించి ఎలా చెప్పుకొని దాన్ని వాడుకొని వాళ్ళు ఏ రకంగా లబ్ధి పొందారో మీ అందరికీ తెలిసిందే. సరే, ఆ విషయాల్లోకి మేము లోతుగా వెళ్లకుండా ఒకటి మాత్రం మేము చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. సింగరేణి కాలరీస్ అనేది తెలంగాణ రాష్ట్రానికి తలమానికం లాంటిది. తెలంగాణ ప్రజల యొక్క ఒక గొప్ప ప్రభుత్వ రంగ సంస్థ ఇది. దీన్ని కాపాడుకోవటం, ఇందులో పనిచేసేటువంటి వాళ్ళందరి క్షేమం గురించి ఆలోచన చేయటం, వారి భవిష్యత్ తరాలకు సంబంధించి కూడా సింగరేణి కాలరీస్ సంబంధించి పునాదులు వేయటం అనేది మా అందరి బాధ్యతగా మేము భావిస్తూ ఉన్నాం. సింగరేణి కాలరీస్ని మా రాజకీయ అవసరాల కోసం, మా లబ్ధి కోసం వాడుకోవాలన్నటువంటి ఆలోచన కానీ ఆశ కానీ మాకు లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం సింగరేణిని నిటారుగా నిలబడి ప్రపంచంలో ధీటైనటువంటి సంస్థగా నిలబెట్టాలనేదే మా అందరి ఆలోచన.